హాయ్ అందరికీ, this T_rexx, welcome to T_rexx YouTube channel. So first of all happy Bhogi to all. మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు. సో ఈరోజు వీడియో ఏంటంటే, మా ఫ్రెండ్ బైక్ కొన్నాడు, మీ అందరికీ తెలుసు కదా. Okay, R one five V three video చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా క్రేజీగా వచ్చింది, మంచి ఫన్ అనమాట. సో ఇప్పుడు ఆ బైక్ మనం గుడికి తీసుకెళ్ళాలి. ఓ మా ఫ్రెండ్స్ అందరు వెయిటింగ్, నేనే లేట్ అనమాట. నేను నైన్కి వస్తానని చెప్పాను, అంటే నైన్ థర్టీకి వస్తానని చెప్పాను. ఇప్పుడు టైం వచ్చేసరికి లెవెన్ అవుతుంది. ఓకే, ఫాస్ట్గా వెళ్ళిపోదాం. సో ఫైనల్గా మా ఫ్రెండ్స్ హౌస్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడికి ఇప్పుడు
దిగి
నిమ్మకాయలు ఎందుకు?
నువ్వు వచ్చింది ఆరుకి ఫోన్ చేసా ఉంటావు మళ్ళీ. అది
ఏమంతరా?
I expected అలా అలా అంటారని అనుకున్నాను. నిజంగా గైస్ నాదే తప్పు. సిక్స్కి చెప్పి లెవెన్కి వచ్చాను, అంటే వీడియో అప్లోడ్ చేసి వచ్చాను, అందుకే లేట్ అయింది. అంటే అది ఒక్కటనే కాదు, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. సో అరే షర్టు బాగుంది. ఏ ఏ గుడి దగ్గర కొట్టేశావు? ఐబొమ్మ ఎక్కడ?
అయ్యప్ప స్వామి కూడా.
నా బైక్ అక్కర్లేదు కదా, నువ్వు లోపల పెట్టు. బట్టలు అలా. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా.
Thanks.
ఈడెందుకురా నువ్వు
అరే ఆపరా బాబు.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నా వీడియోలో ప్రాణం పోస్తుందంటే నువ్వు ఒక్కడే రా దీపం.
ఆ, అదే అదేదో నువ్వు ఆ సత్యాగల్లా వాడుకుంటున్నావు నాకు ఆ సినిమాలో లాగా.
నిజంగానే కామెడీ నీ వల్ల ఎలా పండుతుంది తెలుసా? ఏ హీరోరా నువ్వు, నువ్వు లేకపోతే అసలు స్టోరీ లేదు.
ఇక్కడ చూడ, నేను ఏ డైలాగ్ చెప్పినా అది పెట్టి ఆ, ఓ.
ఏరా అలా. అరే నీకు విషయం చెప్పాలి, మన వైపు పాడేరుకి ఏ పార్సిల్స్ కూడా రావట్లేదు, ఆపేశారంట. మైకే డాక్టర్ ఫోన్ చేశానా నీకు? సిచ్యువేషన్ ఏంటంటే ఎస్వీఆర్ ఎస్వి ఏదో మొత్తానికి కెమెరాస్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తే అతను నాకు ఫోన్ చేశారు, అన్న మేము ఇలా పార్సిల్స్ ఇలా చేస్తుంటాము, ఆర్టీసీకి వెళ్ళాను, వెళ్తే నీ లొకేషన్ పాడేరు కదా, అక్కడ అసలు పార్సిల్స్ ఏవి పంపించారంట, వేరేది కూడా కనుక్కున్నాను, వాళ్ళు కూడా పంపించమనేసారు అన్నారు.
ఏ
ఏమో మీకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గర ఉంటే ఇచ్చి పంపించండి, అంటే మార్నింగ్ బస్సు ఇచ్చేయండి, నేను ఇక్కడ వచ్చే తీసుకుంటాను అన్న. సరే అన్న అదే చేయాలి అన్నారు. రే నాలుగు వేల ఎనిమిది వందలు వేస్ట్ అవ్వదు కదా.
అయిపోయింది గల్లంతో.
అవ్వదులేరా, లేదు బాగానే ఉంటుందిలే. సో ఫస్ట్ గుడికి వెళ్ళేసి వచ్చేద్దాం, ఆగండి, వెళ్ళేసి వచ్చాక కలుద్దాం. నీ మొహం చూపిస్తూనే ఉంటాం రా వీడియోలో. దా ఆన్లోనే ఉంది,
ఉంది ఉంది ఆన్లైన్ ఉంది వీడియో.
లైట్ వెలుగుతుంది కదా. అయ్యో
ఒరే ఏట్రా ఏడు ఏడు మొత్తం రే నాకు మామూలు కాదు రేడు.
పరిగెడుతున్నాడు గాయస్ దీపం, the king of the kingdom.
ఇంకోటి తిరగలరా, ఇంకా రెండు సార్లు తిరగలదా? చెప్తున్నా కదా, నువ్వు లేకపోతే నా వీడియోకి లైఫ్ లేదురా. సో this is the గుడి, this the Sandy, is మా అనియా, పెద్ద అనియా. చెప్పు, హాయ్ చెప్పు. నేను నేను నీ ఫేస్ కూడా నేను పెట్టను, ఎందుకంటే చెప్తున్నా కదా నా friends నాకు ఇలా.
నా నా ట్రైనర్, నా గెయినర్, నా సోనర్, నా action pro film maker, the great Sandeep అన్న from Kurnool, from Bengaluru,
నన్ను నన్నెందుకు?
నన్నెందుకు అంటావా నువ్వు?
Iyengar Bengaluru. Here
సరే
చూడు, హాయ్ చెప్పు మరి మా వాళ్ళకి.
this is the first person in Paderu
hi,
నచ్చితే ఓటేయండి కదా,
football player.
సబ్స్క్రైబ్ చేయండి,
ఇలాంటి సపోర్ట్ కావాలని నీ దగ్గర.
Follow T-Rex.
Follow T-rex అట.
నేను కాదన్నా రికార్డ్ చేస్తావు, వద్దన్నా రికార్డ్ చేస్తావు, ఏం చేయాలి?
అరే తుప్పా చదవా, నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతున్నావు, డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు.
అది మధ్యలో అని యాడ్ చేస్తున్నాడు. ఆలయంలో ఫోటోలు తీయరాదంట.
గుడికి వెళ్ళావు, దర్శనం ఎలా జరిగిందో చెప్పు మా వాళ్ళు. నీ ఫ్యాన్స్ నాకొద్దు, నీ ఫ్యాన్స్కి చెప్పు పొందా ఇప్పుడు చెప్పు.
చాలా బాగా జరిగింది, బాగుంది. కానీ వీడి వల్లే నాకు దేవుడి దగ్గరికి వెళ్ళినా సరే వదలట్లేదు వీడు.
నేను నిన్ను ఎప్పుడైనా హింస పెట్టానా చెప్పు?
హింసిస్తున్నావు ఇప్పుడు కూడా, హింస పెట్టానైతే. అరే నువ్వు పుట్టిందే నన్ను హింస పెట్టడానికి రా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
తీయ బండి
చూడు గేర్ తెలుసు కదా, సెకండ్ కొంచెం పైకి లేపాలే.
తెలుసు. సో గైస్ ఇప్పుడే పూజ అయిపోయింది. రే రేసుకొస్తావా? వద్దులే సారీ. నువ్వు అక్కడెక్కు, పొరపాటున నా బైక్ ఎక్కకు, ఎందుకంటే నిన్ను నేను ఇరవై నాలుగు గంటలు క్యాప్చర్ చేస్తూనే ఉండాలి.
ఏ స్టేటస్ పెట్టినా ఏది పెట్టినా నాకు ఒకటే మాకు పదం వచ్చు, దానికే అంతే.
Thank you అంటే thank you
second ఒకసారి donkey
donkey.
Donkey okay bro.
donkey
So guys మనమైతే దీపం దీన్ని ఏమంటారా, దబ్బంగి తోటల దగ్గరికి వచ్చాం ఫర్ ఫోటోషూట్. గైస్ మేము ఇక్కడ వచ్చింది కేవలం బైక్స్కి ఫొటోస్ తీయడానికి మాత్రమే, ఫొటోస్ అలాగే వీడియోస్.
యూజువల్గా మనకి ఏది చూస్తాడు, ఇక్కడ వెనకతలు ఉందా లేదా అని చూడు, నెంబర్ ప్లేట్ బాగుందా అని చూడు.
బుగ్గ నీ ఫేస్ పెట్టే నా పర్లేదా యూట్యూబ్లో ఫేస్?
ఏంటి ఇది సౌండ్ యూట్యూబ్లో పెట్టించుకోరా.
అయితే పర్లేదు. చూడు హై చెప్పు మా వాళ్ళందరికీ. ఒక రోజు పాడేరులో తిరిగితే చూడండి గైస్ డస్ట్ ఇలా ఉంటుంది అనమాట, అందుకే బళ్ళు తిప్పకూడదు.
డస్ట్ హే
చెప్పు దీపం అంతేనా?
అట్లే.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఇట్రా ఇప్పుడు ఫొటోస్ మీకు ఎలా తీయాలో నేర్పిస్తాను. ఫోన్లో ఉందా, ఇలా పట్టుకొని ఇలా తిప్పాలి, ఎప్పుడు షేక్ అవుతుంటుంది, అదే మనం కంట్రోల్ చేసుకోవాలి.
అన్న ఇలా పట్టుకున్నప్పుడు షేక్ అవుతుంటుంది అన్న ముఖం.
దా ఇప్పుడు ఇలా పెడతావా కిందన, ఫస్ట్ ఇలా చూ ఫ్రీగా హ్యాండ్ మూమెంట్ ఉందా లేదా చూసుకోవాలి ఇలాగా. ఓకే
ఉయ్యాలైనా జంపాలై.
ఓకే, బౌలింగ్ వేస్తావు అయితే.
ఆడ అలా కూర్చుంటాడు. ఇప్పుడుగో జస్ట్ స్మాల్ క్లిక్.
వా అన్న, వా అన్న, అయిపోయిందన్న.
ఇప్పుడుందా?
బా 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 ఓకే వెళ్ళిపో.
ఎలా వచ్చింది?
ఇలా ఉండని వస్తున్నప్పుడు ఇలా తగ్గించుకొని రావాలి, అర్థమైందా?
ఓకే ఇప్పుడు రా, కొద్దిగా వెనకాలకి వెళ్ళు, వెనకాలకి వెళ్ళేసి మళ్ళీ రా. భోగి ఫోటోషూట్ గైస్, సరదాగా చేస్తున్నాం అనమాట. ఆగా అది కట్ చేస్తాను, ఆపేసాను వీడియో ఆపేసాను.
అవరే తీస్తావురా.
లేదు వీడియో ఆపేసాను రా, ఇది వీడియో రికార్డింగ్ ఉంటే ఇది అవ్వదు. దా బైక్ నువ్వు ఇలా పక్కన పెట్టుకొని ఫొటోస్ తీద్దాం. దీపం బాగున్నావు. అరే భలే వచ్చిందిరా. ఇంకో ఇంకో ఇంకోసారి ఇంకోసారి. అరే మిస్ అయిపోయిందిరా. అబ్బబ్బబ్బా రే భలే ఉంది. అక్కడ ఒక దిష్టి చుక్క ఉంది, బయటికి వెళ్ళి మరి నీ బైకే మిస్ అయింది. అరే ఈ చెట్టు లేకపోతే బాగుండ్రా, ఇక్కడ నుంచి తీద్దాం.
ఏ దీనికోసం కోసిస్తా.
అబ్బా భలే ఉందిరా.
వావ్
ఓ రే ఏంట్రా ఇంత బాగాలేదు. నేను ఒక రీల్ చూపెడతాను, అది చేద్దాం.
పిల్లలకి అంటాను అంతే.
so guys వీడు రీల్ చేస్తున్నాడు, వీడు తీస్తున్నాడు, బాగుందిరా.
Okay ready, one two three start.
నువ్వు వేరే సిగ్గుపడుతాను ఇట్రా. అయిపోయిందా? Shall we go?
అప్పుడే అప్పుడే బ్రో, ఉండు బ్రో, ఇంకా ఉంది.
అరే ఇంకా ఉందన్నాడు అంటే ఇంకో రెండు గంటలు.
ఒరే నేను వెళ్ళాలిరా,
ఇది బాగుంది బ్రో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వెళ్ళిపోదాం బ్రో, ఒక్క నిమిషం ఇంటికి వెళ్ళాలి.
వీడికి లేట్ అయిపోతుంది. వీళ్ళేమో రీల్ తీసుకొని ఉన్నారు,
జస్ట్ ఇలాగ ఒకటి.
ఆడి రకరకాల యాంగిల్ పెట్టి తీసాడు.
మనం డిస్టర్బెన్స్ చేయకూడదు కాబట్టి
నీకు ఇంటి దగ్గర తీస్తాను లావద్దు. ఈడు ఉంటాడు, ఆడు వెళ్ళిపోతాడు రా.
అరే అరే
ఇక్కడ ఏం లొకేషన్ కూడా అంత బాగాలేదు ఆ సీన్కి.
అరే పదండ్రా పనిస్తున్నారు వెళ్ళిపో.
ఇది
వెళ్ళిపోతుంది. గైస్ రీల్ అయితే కంప్లీట్ చేస్తాం ఫైనల్గా. ఇంక ఇంటికి బ్యాక్ టు హోమ్ గైస్. ఫైనల్గా ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. భోగి అయిపోయిందా? మరి రేపు సంక్రాంతి ఏంటి పరిస్థితి?
సంక్రాంతికి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్దాం.